మీ నేపథ్యం ఏంటన్నా? అంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను నా చిన్ననాటి నా జీవితం నేను జీతం ఉన్నా, నేను స్కూల్కే వెళ్ళలేదు. కాకపోతే ఏంటంటే గ్రామాలలో అప్పుడు 1984-85లో గద్దర్ గారి పాటలు గ్రామాలలో బాగా క్యాసెట్లలో వినేవాళ్ళు. నాకు బాగా మంచిగా అనిపించేది అప్పుడు. అయితే ఎవరింట్లో టేప్ రికార్డ్ అంటే వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి నేను మళ్ళా ఉదయం జీతం పోయి పసల కాడికి పోయి ఆ చిత్తల చెట్లు అవి ఎక్కి అవి ఊపుకుంటా పాటలు పాడేవాడిని. అందులో ఎక్కువ నాకు నచ్చిన పాట అప్పుడు ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు,
ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, ధరలిట్లా పెరిగిపాయె నాగులో నాగన్న, అయ్యెక్కే అయ్యదిగి అన్నెక్కే, నాగులో నాగన్న, ధరల మీద ధరలెక్కే నాగులో నాగన్న. చేరు సంచి తీసుకొని చేరు పప్పు కొనబోతే, చేరు పప్పు వచ్చే కాడ నాగులో నాగన్న, శతాపంట రాకపాయ నాగులో నాగన్న. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, నాగులో నాగన్న, ధరలిట్లా పెరిగిపాయ నాగులో నాగన్న.
రకంగా గద్దర్ గారు పాటలు పాడుతూ ఉంటున్న ఇట్లాంటి సందర్భంలో గ్రామాల్లో కూడా యక్షగానం అవన్నీ వేసేటప్పుడు కూడా నేను ఆ వెనక వాళ్ళు వేషాలు వేసే వాళ్ళు వెనక కోరస్ పాడుతుంటుంటే అప్పుడు కూడా నేను రేణుకా ఎల్లమ్మ చరిత్రలో ఒక నేను సిరియాల గౌరమ్మ అని ఒక పాత్ర కూడా వేశాను. అంటే నన్ను అందరూ అసలు చిన్నపిల్లాడని పగ్గొట్టేవాళ్ళు. ఒక పంతులు వచ్చి నన్ను వెనకకేసి కోరసలు ఈ అబ్బాయి గొంతు బాగుందని చెప్పేసి అందులో ఒక పాత్ర వేయాలని చెప్పేసి నాకు సిరియాల గౌరమ్మ అన్న పాత్ర ఇచ్చారు. అప్పుడు నన్ను ఆ టైంలో కూడా ఆ వేషం వేసిన తర్వాత నన్ను ఊర్లో అంతా సిరియాల గౌరమ్మ అనేవాళ్ళు చాలా రోజులు. ఇట్లాంటి సందర్భంలో ఇక్కడ మన పక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజానాట్య మండలి అప్పుడు జిల్లా అధ్యక్షునిగా బండి సత్తయ్య గారు పనిచేస్తారు. మా పక్క గ్రామం కాబట్టి ఆయన మమ్మల్ని నన్ను ఇంకో ఆయన తులసి గారు నరసింహ అని నన్ను ఇద్దరిని గుర్తించి నన్ను ప్రజానాట్య మండలి తీసుకెళ్తే నేను అప్పుడు ఇక అట్లా వెళ్ళాను. పరిచయం చేసి ఆయన పాటలు నేర్పిస్తుంటే నేర్చుకొని నాకు కూడా అప్పుడు చదువు రాకపోయేది, ఊకే చెప్పించుకునేది.
ఏదేమైనా సరే ఆ 1995లో అక్షరకళా జాతర వచ్చింది. అందులో నేను కళాకారునిగా, అంటే అంతకంటే ముందు సత్తన్న గారి పరిచయం తోటి 1994 ఏప్రిల్ 25, 26, 27 తేదీలలో పాటల శిక్షణ తరగతులకు వెళ్ళాను నేను. మంతన్ గౌరెల్లి గ్రామము, యాచారం మండలంలో. ఫస్ట్ నేను ప్రజానాట్య మండలికి పాటల శిక్షణ ఇచ్చినటువంటి ఆ పాటలలో అప్పుడు జగనన్న గారు శిక్షణ ఇచ్చారు. ఒక పాట పాడుతుంటే నేను అంటే ఇట్లా భయపడుతుంటే వచ్చి పట్టుకొని వచ్చి ఆ పాట, అదేం పాట అంటే, ఎన్నాళ్ళీ కాపురాలు ఏ చెరోగిలో మని చేద్దామన్నా ఎన్నాయి కాపురాలు,
ఎన్నాళ్ళీ కాపురాలు, ఏ చెరోగిలో మని చేద్దామన్నా ఎన్నాళ్ళీ కాపురాలు.
కాపురమంతా కరువుల పంట, జీవితమంతా అతుకుల బొంత,
కాపురమంతా కరువుల బొంత, జీవితమంతా అతుకుల బొంత.
ఆ గాలి దుంపలు గాలి కుండలు, తాగి తాళని కూటి గింజలు.
ఎన్నాళ్ళీ కాపురాలు, ఏ చెరోగిలో మని చేద్దామన్నా ఎన్నాళ్ళీ కాపురాలు.
ఉప్పుంటే పప్పుండదు రన్న, ఎప్పుడు అప్పు ఎవరిస్తారు?
ఎప్పుడు అప్పు ఎవరిస్తారు? ఎప్పుడు అప్పు ఎవరిస్తారు?
ఉప్పుంటే పప్పుండదు రన్న, ఎప్పుడు అప్పు ఎవరిస్తారు?
ఎప్పుడు అప్పు ఎవరిస్తారు? ఎప్పుడు అప్పు ఎవరిస్తారు?
పూట పూటకు చాట పట్టుకొని గడప గడపగా
ఎన్నాళ్ళీ కాపురాలు, ఏ చెరోగిలో పడి చేద్దామన్నా ఎన్నాళ్ళీ కాపురాలు.
చేలన్నీ మా చెమటతో తడిపి నేల బురద నాటులు వేసి,
నేల బురద నాటులు నాటి, నేల బురద నాటులు నాటి,
చేలన్నీ మా చెమటతో తడిపి నేల బురద నాటులు వేసి,
నేల బురద నాటులు వేసి, నేల బురద నాటులు వేసి,
చల్ల ప్రాణంతో ఇల్లు చేరితే పిల్లలు తింటే తల్లులు పస్తులు.
ఎన్నాళ్ళీ కాపురాలు, ఏ చెరోగిలో పడి చేద్దామన్నా ఎన్నాళ్ళీ కాపురాలు.
పారపూలతో తాటకలాడి తక్కువ కొట్టి తక్కువ కొట్టి,
సత్తువతోటి సత్తువ దుంకి, సత్తువ తోటి సత్తువ దుంకి.
మతమతమై మెతుకుల తొక్కి కుండడుగున కూడుండదున్నా.
ఎన్నాళ్ళీ కాపురాలు, ఏ చెరోగియో పడి చేద్దామన్నా ఎన్నాళ్ళీ కాపురాలు.
పంటలు కోసి కల్లాలేసి నిద్రలు కాసి తూర్పులు నేర్పి,
నిద్రలు కాసే తూర్పులు నేర్పి, నిద్రలు కాసే తూర్పులు నేర్పి.
మూటలు మోసి పాతర చేస్తే కూలి గింజలు దొరకవునంట.
ఎన్నాళ్ళీ కాపురాలు, ఏ చెరోగియో పడి చేద్దామన్నా ఎన్నాయి కాపురాలు.
ఏ చెరోగిలో మని చేద్దామన్నా ఎన్నాయి కాపురాలు. పేదల్లారా సాగల్లారా ఆగబోకిడిగా సాగిరండిరా.
ఆగబొంటిగా సాగిరండిరా, ఆగబొంటిగా సాగిరండిరా.
పేదల్లారా సాగల్లారా ఆగబోకిడిగా సాగిరండిరా.
ఆగబొంటిగా సాగిరండిరా, ఆగబొంటిగా సాగిరండిరా.
పోటు బాటలో పయనము నడిపి కొండలనైనా పిండికి తెస్తాం.
ఎన్నాళ్ళీ కాపురాలు, ఏ చెరోగియో పడి చేద్దామన్నా ఎన్నాళ్ళీ కాపురాలు. ఏ చెరోగియో పడి చేద్దామన్నా ఎన్నాళ్ళీ కాపురాలు.
ఈ పాట నేను ఫస్ట్ టైంలో 1994లో శిక్షణ తరగతిలో జగన్న గారి చేత నేర్చుకున్న పాట ఇది. నన్ను అప్పుడు ఆ టైంలో కూడా బాగా నాతో పాడించేవాళ్ళు ఈ పాట.
అన్న చాలా బాగుందన్న. ఇంకా ప్రజానాట్య మండలిలో ఇంకా మీ అనుభవాలు ఏంటన్నా?
ప్రజానాట్య మండలిలో నేను ఆ సందర్భంలో నేను చదువు నేర్చుకుంటూ నేను కూడా పాటలు రాయాలి, నేను అటు పని చేయాలి, పాటలు నేర్చుకోవాలి, పాటలు నేర్పియాలి, పాటలు రాయాలని ఒక తపన నాకు బాగా ఉండేది. సేమ్ టైం ఏంటంటే ఆ టైంలో నేను ఇటుకలారి మీద పని చేసేవాడిని. ఇటుకలారి మీద పని చేసుకుంటూ మా నాయనకు మళ్ళీ చేదోడు వాదోడు వ్యవసాయం కింద మళ్ళీ ఇటుకలారి మీద పని చేస్తున్న సందర్భంలో ఏంటంటే నేను ప్రజానాట్య మండలిలో నేను ఇంకెన్ని రోజులు ఇట్లా పాట చదువు నేర్చుకుంటుండాలి, నేను ఒక రచయితను కావాలని ఒక గట్టి దృఢమైన సంకల్పం ఉండేది నాకు. ఏదేమైనా సరే నేను పాటలు రాయాలి. నేను 1990లో ఒకటే ఫస్ట్ టైమే కళాకారు, నెక్స్ట్ జాతరలకు అన్నిటి నేను రిసోర్స్ పర్సన్ గా మారిన. ఒకటే జాతర కళాకారుని చేసి నెక్స్ట్ జాతరలో నేను బాల కార్మికుల మీద పాట రాశాను 1996లో. అక్కడి నుంచి ఇక మళ్ళా ప్రజానాట్య మండలి ప్రార్థన గీతం కూడా నేను రాయడం జరిగింది. అది నేను మీ ముందు ఉంచుతుంది. అది ఇప్పటికి కూడా ప్రజలలో ప్రజానాట్య మండలి ఎక్కడ శిక్షణ తరగతులు జరిగినా అది పాడతారు. ఓకే.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
కలయన్నది కలిగి వల్ల కాపులకు సొమ్ము కాదు, కష్టజీవి చెమటల్లో కల పుట్టిందని చాటే ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
కార్మికుల కష్టాలను కండ్ల కట్టినట్టు చూపి యజమానులు దోచుకునే దోపిడీ తీరును దింపే ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
కూలి పోరాటాలల్లా కూలీలకు అండ నిలిచి భూస్వాముల గుండెల్లో గుబులు లేపుతున్నది ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
గిట్టుబాటు ధరలు లేక గొల్లు నయించిన రైతులు కూతకొచ్చినట్టు నోరు విప్పి చూపిందిరో ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
కులం పేద మతం పేద దళితులపై దాడి చేస్తే కులం గుండు విప్పుటకు గొంతెత్తి పాడెరో ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
పదవి కొరకు పార్టీ మార్చి రోజుకొక జెండా బట్టి దొంగ రాజకీయాల రంగు తెలుపుతున్నది ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
సద్వరపు వారసులం సవాలు చేస్తున్నాం, సమాజ స్థాపనకై సమరము చేస్తామని శపథము చేస్తున్నాము.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
కాలు గజ్జ కట్టు అడుగు మాకున్న ఆయుధం, గళం విప్పి గర్జించి ప్రజల మేలు కొలుపుతాం ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి, ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.
ప్రజల.
కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి. ప్రజల శ్రేయస్సు కోరి పాట పాడుతున్నది ప్రజానాట్య మండలి.